సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజస సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో జ్యేష్ఠ బహుళ అమావాస్య శుక్రవారం ఆర్ద్ర నక్షత్రం జూలై ఐదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెందించి సంప్రదాయ ధారణతో పండుగ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య ప్రబంధ సేవాకాలం అనంతరం దూపసేవసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమాహాత్మ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య హోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేతమారు గోష్ఠి తీర్థం వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రనామాత్నం ఎనిమిదిన్నర గంటలకు అర్జుత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు అర్జుత నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములకు కాదు గురువారం ఆయా సేవలకు తగిన రెండు చేయించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు శుక్రవారం ప్రయుక్తమైనటువంటి సహస్రనామార్చనం కుంకుమార్చనం సింహవల్లి తాయారు సన్నిధిలో ఎనిమిది గంటలకు జరుగుతుంది అందులో భాగస్వాములు కాదు గురువారు దానికి తగిన రుసు సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు మహానివేదనం రాజభోగ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది శుక్రవార ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం అలాగే అమావాస్య ప్రయుక్తమైనటువంటి దర్శ హోమం జరుగుతుంది అయిన తర్వాత గ్రామ బలిహరణ జరుగుతుంది రామబలిహరణం అయిన తర్వాత చక్రనారాయణ స్వామి వారి లోపలికి వేయించేసిన తర్వాత రాజభోగ నివేదనం ఆ సమయంలోనే అమావాస్య ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం అయిన తర్వాత మంగళనీరాజనం అయిన తర్వాత పన్నెండు నుంచి పన్నెండు పావు మధ్యలో సర్వదర్శనం ఆరంభమవుతుంది పన్నెండు పావు నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుగుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాదోరు వారు దానికి తగిన రుసుము చెందించి సంప్రదాయ వృద్ధారణతో పండుగ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది